అట్లా బిగినింగ్లో లేదు. బిగినింగ్లో అసలు అతని సబ్జెక్టే లేదు. కాకపోతే ఒకసారి నేను ఆయన తిరుపతిలో టూర్ చేస్తున్నప్పుడు ఆ దైవ దర్శనం చేసుకుని కింద పెడుతుంటే ఇద్దరం కలిసి, మన ఇద్దరం గాలిపటాల్లో తిరుగుతున్నాం, ఆడొచ్చి చూసుకుంటే పోతుంది కదా, బాగా ఉంటుంది కదా అని ఒక మాట మాట్లాడు.
ఒక మాట అన్నారు. అప్పుడు ఆలోచన వచ్చింది.
అతనికి ఉనే టూర్ చేస్తున్నప్పుడు ఒక మాట.
ఓకే.
అదే కానీ దాన్ని ఇనిషియేట్ చేయటం కానీ ఫాలో అవ్వటం కానీ ఏం లేదు. నాకు తెలియకుండా చాటుగా ఇతను కొన్ని సీట్లు తిరుపతి చిత్తూరులో ఇప్పించుకున్నాడు మామని పట్టుకుని. ఏదో వస్తూ ఉంటాడు కదా ఇంట్లో, కొన్ని సీట్లు ఇప్పించుకున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు.
ఇతను ఓడిపోయాడు. అయితే వీకెట్ అని పెట్టినవాడు వాడు బాగా గెలిచాడు ఇతని మీద.
ఓకే.
ఇతను ఒక గెలిచిన వాడిని పట్టుకుని వాడు నేను ఖాళీ చేయి, నీకు పలానా చైర్మన్ చేస్తాను, డబ్బు ఇప్పిస్తాను, అది ఇది అతను అంటే ఏదో పడ్డట్టు చెప్తారు వాళ్ళు. పెడితే వాడు నేను రిజైన్ చేయను అన్నాడు. రిజైన్ చేస్తే వాడు తమ్ముడిని ఏదో చేసేసి, తమ్ముడు అనను ఎక్కడ కనపడకుండా చేసి
ఎవరు? చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు. కంటెస్ట్ చేసిన ఆయన. ఓకే.
కంటెస్ట్ అలాంటి దుర్మార్గాలు చేశాడు అప్పటికి. సరే, ఇతను మంచిది కాదు, ఇతను తొందరపాటు మహా ఉధృతంగా స్పీడ్గా ఉన్నాడు, ఏదో అయిపోవాలని మమ్మల్ని ఇద్దరిని కొట్టేసి అతను ముఖ్యమంత్రి అయిపోవాలనే భావం బిగినింగ్ నుంచి ఉంది అతనికి.
ఓకే.
కనుక
కానీ ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు చేపట్టకపోతే లక్ష్మీ పార్వతి గారు పార్టీ పగ్గాలు చేపట్టేది, లక్ష్మీ పార్వతి గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక ఆకాంక్ష ఆమెలో ఉంది అని చెప్పేసి ఇప్పుడు ప్రచారం జరుగుతుంది.
అవే అదంతా అట్లా ప్రచారం చేసుకు.